Chamak Chandra గారికి మన కాలనీ సెక్రటరీ గారు సాగర్ గారు, సాగర్ రెడ్డి గారు సలహా చెప్తారు.
క్లాస్ పెట్టాలని మన కాలనీ వాళ్ళు చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి.
ఎందుకంటే మీరు ఆరోగ్యం ఉన్నారు కాబట్టి ఆరోగ్యం గురించి చెప్తాం, న్యాయం ఉంది, సమ్మకం లేదు చూడు.
ఈరోజు నేను నా లైఫ్లో ఇరవై సంవత్సరాల నుంచి yoga చేస్తున్నాను. నా లైఫ్లో ట్వంటీ ఇయర్స్ నుంచి నేను yoga one of the part in my life.
ఇంకా శాస్త్రాలు అర్థమైపోయింది.
Point టైట్గా ఉంది, చెప్ తెలియదు yoga చేపిస్తారు ఇక్కడ, లేకపోతే కొద్దిగా నైట్ పాయింట్ ఎక్కడ చిరిగిపోతే స్లోగా చేస్తారు. సో నిజంగా మన పూర్వులు, ఋషులు, మునులు మనకు గొప్ప ఆయుర్వేదాన్ని, గొప్ప ఆరోగ్య సూత్రాలను ఇచ్చేసి వెళ్ళారు.
కేవి రామారావు,
అందులో one of the part yoga. ఈ yoga వల్ల మనకు హెల్త్లో కొన్ని ఇష్యూస్ ఉన్నా మనం చాలా నీట్గా క్యూర్ చేసుకోవచ్చు.
రామారావు, రామారావు రావాలి.
ఇది మన లైఫ్లో మనం ఈరోజు బతుకున్న జనరేషన్లో చాలా పొల్యూటెడ్ పొల్యూటెడ్ అయి ఉన్నాం. కొద్దిగా half an hour health conscious ఉంటే తప్పకుండా మనం ఆరోగ్యంగా ఉంటాం. పోయేటప్పుడు కూడా ఆరోగ్యంగా పోతాం. ఫుడ్ హ్యాబిట్ కానీ హెల్త్ కాన్షియస్ కానీ ఈ రెండు చాలా ఇంపార్టెంట్ ఈరోజు ప్రజెంట్ జనరేషన్లో. సో ఈరోజు నాకు కూడా వన్ ఆఫ్ the part చేసినందుకు ఈరోజు twenty first national yoga day one of the part చేసినందుకు పుల్లారావు గారికి అండ్ సత్యనారాయణ గారికి, ఆల్ క్రూస్కి thank you, thank you so much. And thank you Ram Lakshman master గారు. ఈరోజు మీరు మీ ప్రజెంటేషన్ చాలా అద్భుతం. మీరు చేసే ఎంత పాజిటివ్గా ఉంటారో లైఫ్లో వాళ్ళు చూసి కూడా మనం చాలా కొన్ని నేర్చుకుంటే ఇంకా మనం కూడా చాలా లైఫ్లో పాజిటివ్గా ఉంటాం, మంచి హెల్త్ని లీడ్ చేస్తాం. Thank you, thank you so much everyone. Thank you.